హాయ్ వ్యూవర్స్, నిన్ననే మాట్లాడుకున్నాం Trinadha Rao Nakkina Mazaka cinema director video కూడా పెట్టారు కదా, Anshuని ఎంత దారుణంగా మాట్లాడాడు, తెలుగు వాళ్ళకి అన్నీ పెంచి కనపడాలి, నువ్వు సైజులు పెంచాలన్నట్టు గలీజ్తనంగా, ప్రాస్టిట్యూషన్ వ్యభిచారం, మధ్యలో బ్రోకర్లు అంటారు ఆ ఆడవాళ్ళకి వీటికి మధ్య. వాళ్ళు కొన్ని చెప్తారు బాగుండిద్ది అది, నీకు ఏది కావాలంటే అది చేసిద్ది, సైజులు కూడా లైక్ ఇలా రకరకాలుగా. వాళ్ళకన్నా ఘోరంగా మాట్లాడాడు ఇతనైతే. అదే కదా మాట్లాడుకున్నాం మనం, క్షమాపణ చెప్తే సరిపోయిద్దా, అంత దారుణంగా మాట్లాడాను. Anshu రంగంలోకి దించారు. ఆమె వచ్చేసి ఏకంగా దయచేసి ఆయన ఎవరూ ఏమనొద్దు, జరిగింది ఏదో జరిగిపోయింది, క్షమాపణ కూడా చెప్పాడు, దయచేసి ఇక్కడతో వదిలేసేయండి, ఎందుకంటే నేను ఇరవై సంవత్సరాల తర్వాత మరల Telugu cine industry second innings start చేస్తున్నా అంటే అది త్రినాథరావు వల్ల. నన్ను షూటింగ్ జరిగిన రోజులు కూడా ఫ్యామిలీ మెంబర్లా చూసుకున్నాడు, ఎంతో రెస్పెక్ట్ ఇచ్చున్నాడు. నేను ఆయనకి తిరిగి ఏమి ఇవ్వలా, కానీ ఆయన నాకు సెకండ్ ఇన్నింగ్స్కి అవకాశం ఇచ్చాడు, సినిమాలో మంచి స్కోప్ ఉన్నటువంటి పాత్ర ఇచ్చాడు, బయట అందరిలో కూడా గౌరవంగా నన్ను చూసుకున్నాడు. మొన్న ఏదైతే జరిగిందో, ఏదైతే మాట అనుకోకుండా మాట్లాడాడు తప్ప నన్ను ఎక్కడా తగ్గించలేదు, ఏ రోజు నాతో మిస్బిహేవ్ చేయలేదు. అతను క్షమించండి, వదిలేయండి, టాపిక్ వద్దు. మజాకా సినిమా ట్రైలర్ చూశాక వచ్చిన స్పందన చూసి నాకు చాలా ముచ్చట వేస్తుంది and eagerly I'm waiting for the movie అని చెప్తూ ఉంది. సో ఆమె ఏం మాట్లాడింది కూడా నెక్స్ట్ అటాచ్ చేస్తా. సింపుల్ నేను చెప్పేది ఏంటంటే, ఇండస్ట్రీ వాళ్ళు మరీ ముఖ్యంగా పొలిటీషియన్స్ కూడా వాళ్ళను వాళ్ళు అనుకుంటారు, వాళ్ళను వాళ్ళు తిట్టుకుంటారు, వాళ్ళని వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళని వాళ్ళు రకరకాల ఏదో గిచ్చుకుంటారు, ఏదో చేసుకుంటా ఉంటారు. అది చూసి మనం ఏమాత్రం అయ్యో పాపమన్నా ఛీ ఏంటి అనుకున్నా మన ఎర్రి పప్పులు ఇంకోళ్ళు ఉండరేమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే గిల్లితే గిల్లించుకోవాలి, ఏదైనా మాట అంటే అనిపించుకోవాలి, తిడితే తిట్టించుకోవాలి, పొగిడితే పొగిడించుకోవాలి, ఇంకా వేరే వేరే ఏమన్నా సరే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మనం ఏమాత్రం సామాజిక బాధ్యతలాగా, మనం ఏమాత్రం ఒక సిటిజన్ లాగా ఫీల్ అయినా రెస్పాండ్ ఇచ్చి రెస్పాన్స్ ఇచ్చినా అవతల వాళ్ళు దానిని ఒక్కసారిగా తొంగలో తొక్కే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు Anshu చేసింది అది. నేను మరల ఇక్కడ ఏమంటలా, మేబీ నేను నిజంగానే త్రినాథరావు ఓవర్ యాంగ్జైటీగా ఎదుటిన వాళ్ళని ఏదో ఇంప్రెస్ చేద్దామన్నట్టుగా అలా గలీజ్తనంగా బూతులు మాట్లాడి ఉండొచ్చు, మేము అది కూడా నిజమే ఉండొచ్చు. దానివల్ల Anshu ఈరోజు వచ్చి ఇలా వీడియో ఇచ్చి ఉండొచ్చు. బట్ నేను చెప్పదలుచుకుంది అయితే, ఇక మీదట మనం తొందరపడి ఎవరైనా ఏదైనా అనగానే, ఎవరైనా ఏదైనా చేయగానే చిచ్చి వాళ్ళు అలాగా, చిచ్చి వీళ్ళు అలాగా, పాపం వాళ్ళు అన్ని మాటలు అన్నారు, పాపం ఇప్పుడు వాళ్ళు ఎట్లా అని చెప్పేసి అనొద్దేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే నేను Anshu మాట్లాడింది అలాగే ఉంది, ఏం మాట్లాడింది వీడియో అటాచ్ చేస్తాను చూడండి.
Hello everybody, hope you are all well. Just a message to say that I feel so blessed and grateful for the fantastic response for the teaser launch of Mazaka. I am so grateful for all the love and I cannot wait to entertain you all after such a long time. Uh, it was a spectacular evening and I've been flooded with so many lovely messages, phone calls, and I'm very grateful to the media as well for their lovely kind words. Um, I know there were some stories out in regards to Trinadh Garu's comments. I really want to assure you all that he's the loveliest man on the planet. He really is. And I believe his words may have been taken out of context. He has treated me as a member of his family. I've worked on this movie for sixty days and I have been given nothing but respect, love, and lots of good wishes. So please, everybody, if we can put this to bed, because I'm so excited for the movie and I feel we should all watch the film for the right reasons. Trinadh sir has been an absolute pleasure to work with. I could not have asked for a better director to bring me back to the Telugu film industry. And I'm very grateful that he has been guiding me through this process, and I have nothing but just love and gratitude for him and the entire team. Um, wishing you all a lovely, lovely Sankranti, and I'm so happy to be back, uh, during this festival. Lots of love. Bye-bye.